నియోజకవర్గంలో గడిపిన తొమ్మిది నెలల్లో నూట ఇరవై కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన, రెండు కోట్ల ఎనభై లక్షలతో నూతన సబ్ స్టేషన్ కు శంకుస్థాపన. బుచ్చిరెడ్డిపాలెం, పంచేడు, మినకల్లు గ్రామాల మధ్య యాభై ఆరు సెంట్లలో నిర్మించనున్న thirty three by eleven K V విద్యుత్ ఉప కేంద్రానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ముందుగా యుద్ధంలో వీరమరణం పొందిన మురళీనాయక్ ఆత్మశాంతి కోసం రెండు నిమిషాలు మౌనం వహించారు. అంతేకాకుండా యుద్ధంలో వీరోచితంగా పోరాటి వీరమరణం పొందిన సైన్యానికి తన నియోజకవర్గ ప్రజల తరపున సంపూర్ణ మద్దతును ప్రకటించారు. అనంతరం మహిళా మనులకు మాతృ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సబ్ స్టేషన్ కోసం యాభై ఆరు సెంట్ల భూమిని పెన్నాక అమర్నాథ్ రెడ్డి దానంగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి మనకు thirty three by eleven K V sub స్టేషన్లను మంజూరు చేశారని, వాటిలో ఒకటి పోయిన నెలలో శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవానికి సిద్ధమైందని, బుచ్చిరెడ్డిపాలెంలో స్థలం విషయంలో ఆలస్యమైందని తెలిపారు. ఈ విద్యుత్ ఉప కేంద్రం ద్వారా డెల్టా ప్రాంతమైన రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని, రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్ గా డెవలప్ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బుచ్చిరెడ్డిపాలెంలో సబ్ స్టేషన్ భూమి కొరకు అధికారులు ఎంతో శ్రమ పడ్డారని, నేడు ఫలితం దక్కిందని తెలిపారు. అంతేకాకుండా ఎవరైనా మూడు కానీ నాలుగు ఎకరాలు కానిస్తే one thirty K V sub station కూడా నిర్మిస్తామని తెలిపారు. సోలార్ వినియోగంపై ప్రజల్లో చైతన్యం కలిగించాలని అధికారులు, నాయకులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు గ్రామీణ ప్రాంతాల్లోని సోలార్ నిర్మించుకునే విధంగా ప్రజలలో చైతన్యం కలిగించాలని తెలిపారు. అంతేకాకుండా సోలార్ నిర్మించడం వలన టూ కేవీ అరవై వేలు, త్రీ కేవీ డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు సబ్సిడీ వస్తుందని, ప్రతి నెల కరెంటు బిల్లు యూనిట్ కి రెండు రూపాయల తొమ్మిది పైసలు తిరిగి మన అకౌంట్ లో ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి, టీడీపీ నాయకులు ఎరటపల్లి శివకుమారెడ్డి, బత్తుల హరికృష్ణ, బొర్రు రాము, మినకల సర్పంచ్ బొర్రు పూజిత, కౌన్సిలర్లు Putta Lakshmikanthamma, electrical E Ramesh Chowdary, D E, A E, T D P నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడే కాదు, మహిళలకు అందరికీ కూడా మాతృదేవ దేవోభవ అంటూ మదర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మన దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన మురళీ నాయక్ కోసం ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులకి, జన సైనికులకి, బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకులకి అందరికీ కూడా, చైర్పర్సన్కి, ఎలక్ట్రికల్ అధికారులకి, ఎంఆర్ఓలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇది మనం సాధించిన విజయంగా అనుకోవాలి. అమర్నాథ్ రెడ్డి అన్న ద్వారా ఈరోజు మనకి ఈ స్థలం లభించింది. ఎందుకంటే మనకి చాలా రోజుల ముందు మన ఎలక్ట్రికల్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు రెండు సబ్ స్టేషన్లు మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా one thirty three sub station కూడా మనకి ఇచ్చున్నారు. దానికి కూడా మనం స్థలం వెతుకుతున్నాము. కంప్లీట్గా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో మనకి కనీసం ఒక ముప్పై సెంట్లు నలభై సెంట్లు స్థలం, అనుకూలమైన స్థలం వెతకడానికి కూడా ఎంతో టైం పెట్టింది. మేబీ ఇది వరకు ఉండేదేమో, గత ప్రభుత్వం అంతా ఆక్రమించేసినట్టున్నారు. ఇప్పుడు ఏమి మనకి గవర్నమెంట్ స్థలాలు అనేవి లేకుండా పోయినాయి. సో మనము ఇక్కడ ఈ అన్నని రిక్వెస్ట్ చేసి మా సబ్స్టేషన్స్ వెనక్కి వెళ్తాయి. ఎన్ ఈ ఈ ప్రాంతంలో యాక్చువల్గా పంచేడు మినగల్లు ప్రాంతంలో రైతులు ఎన్నో ఏళ్ల నుంచి ఈ సబ్స్టేషన్ కోసం కలలు కంటున్నారు. వాళ్ళ కలలు తీర్చాలి అని చెప్పి మన ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము అందరము కలిసి ఈ అమర్నాథ్ అన్నని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ముందుకొచ్చి ఇప్పుడే చెప్పారు, చాలా thanks అన్న, అంటే మీరు వచ్చి మా పొలంలో సబ్స్టేషన్ కట్టడమే మా అదృష్టం అమ్మా అని చెప్తున్నారు. ఇలాంటి మనుషులున్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ ఫ్రెండ్లీ కాన్స్టిట్యున్సీ అని మనం ఎందుకు అనుకుంటామంటే, ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి పది మంది ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి నిజంగా కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న మరోసారి మీ కుటుంబ సభ్యులకి. సో ఈరోజు ఒకసారి ఆల్రెడీ వారి ఇందుకూరుపేటలో మన కుడితిపాలెంలో కళ్యాణ్ రెడ్డి వాళ్ళు తీసుకున్న చొరవతోటి ఆల్రెడీ మనం ఒక సబ్ స్టేషన్కి, అంటే ఈ రెండు ఒకేసారి శాంక్షన్ అయినాయి, కానీ ఇక్కడ స్థలం లేక మనము ఈ రోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఇవి చూడండి, ఆల్రెడీ కుడితిపాలెంలో ఉన్న సబ్ స్టేషన్ ప్రోగ్రెస్ ఇది. మన అధికారులు రమేష్ గారు, అలాగే డిఈ గారు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మాకు ఈ సబ్ స్టేషన్ చేయాలని చెప్పి వాళ్ళు కూడా మాతో కలిసి సైట్ కోసం తిరిగినందుకు అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈ రోజు మనం ఇక్కడ ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామీణ రై రైతాంగ ప్రయోజనాల కోసం దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల వ్యయంతో thirty three K V sub station మంజూరు చేసిన చేశారు. దాన్ని ఈ రోజు మనం భూమి పూజ చేసుకున్నాం. ఆల్రెడీ కుర్తిపాలెంలో ఒకటి చేసాం. ఇంకొకటి కూడా ఈ ఏరియాలోనే one thirty three K V sub station కోసం మనకి మరో నాలుగు ఎకరాలు కావాలి. ఈ మాదిరి అమర్నాథ్ అన్న వచ్చి ఇచ్చినట్టే ఇంకెవరన్నా వచ్చి ఇస్తే మేము ఆ స్థలం కూడా చూసి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళతో చెప్పి ఏమి ఇప్పించాలో చూసి దాన్ని కూడా స్టార్ట్ చేయాలని చూస్తున్నాము. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను చెప్ చెప్పాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే మనమందరము డెల్టా ఏరియాలో ఉన్నాము. ప్రతి రైతుకి ఈ ఎలక్ట్రిసిటీ అనేది చాలా అవసరము, ఏ రకంగా ఎత్తుకున్నా కూడా. కాబట్టి మనకి ఇవి దీనికి కూడా స్థలం ఇస్తే సంతోషంగా తీసుకుంటాము. అలాగే మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మనము సోలార్ వినియోగంపై దృష్టి సారించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను రైతుల్ని కోరుకుంటున్నాను. టూ కేవీ నుంచి త్రీ కేవీ సామర్థ్యం గల సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే అరవై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు మీకు సబ్సిడీ కూడా వస్తుంది. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉచితంగా విద్యుత్ కూడా పొందొచ్చు. కాబట్టి దీని గురించి సోలార్ ప్యానెల్స్ ద్వారా మన అవసరాల కన్నా ఎక్కువ ఉన్న ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని మనము ప్రభుత్వానికి అమ్మేయొచ్చు. దీని గురించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని ప్రతి గ్రామంలో, అట్లీస్ట్ మండలంలో, గ్రామంలో అవేర్నెస్ సదస్సులు జరపాలని.